నమస్కారం, Pratidhwaniకి స్వాగతం. ఎక్కడ సంక్షోభం ఉంటుందో అక్కడే అవకాశాలుంటాయి. ధైర్యంగా నిలబడి భవిష్యత్తులోకి చూడగలిగితే చాలు, ముందుండేది విజయ ప్రస్థానమే. రాష్ట్రం సరిగ్గా అలాంటి పరిస్థితుల్లోనే నిలిచింది. మానని విభజన గాయాలు, వైకాపా విధ్వంస పాలనలో మిగిలిన శిథిలాలు, లక్షలాది యువత ఆకాంక్షల మధ్య ఆశాకిరణంగా కనిపిస్తోంది ఐటీ బాట. సైబర్ సిటీతో భాగ్యనగరానికి కొత్త నగ అద్దిన వారియర్ నాయకత్వంలో త్వరలోనే IT విధానాన్ని విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది ప్రభుత్వం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ రంగాలతో 5 ఏళ్లలో 5 లక్షల ఉద్యోగాలు కల్పించాలి అనేది సంకల్పం. అది నెరవేరాలంటే ఏం చేయాలి? IT policy నుంచి, ప్రభుత్వం నుంచి పరిశ్రమ ఏం ఆశిస్తోంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు శ్రీధర్ కొసరాజు గారు, AP digital leadership forum convener, Indrajit Anne గారు, CEO Inventage information technology association of Andhra Pradesh, Amaravati chapter iTOP అధ్యక్షులు. రైట్, శ్రీధర్ గారు, అతి త్వరలోనే నూతన IT విధానాన్ని తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధానంపై IT పరిశ్రమ వర్గాలుగా మీకున్న అంచనాలేంటి?
మాతో ఆల్రెడీ ఇండస్ట్రీ వర్గాలతో ఆల్రెడీ డిస్కస్ చేశారు. అందులో డ్రాఫ్ట్ పాలసీస్ కూడా ఇచ్చారు. ఇందులో మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే, నేను ఒక 4 పాయింట్స్ చెప్తాను. ఒకటి, IT parks. మనకి పెద్ద సిటీస్లో విశాఖపట్నం, తిరుపతి అండ్ అమరావతిలో IT year mark చేసిన స్పేసెస్ ఉన్నాయి. అక్కడ IT companies ఉన్నాయి, కానీ ప్రైవేట్గా IT parks లేవు. సో ఒక 30 to 40% capital incentive ఇస్తే మనకు రహేజాల మైండ్ స్పేస్ లాంటివి కానీ, లేకపోతే ప్రెస్టీజ్, గోడ్రేజ్ ఇలాంటి IT parks ఆంధ్రప్రదేశ్కి రావాలని, విశాఖపట్నం కానీ అమరావతి కానీ అదర్ సిటీస్లో. ఇది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అండి. అలాగే జీసీసీస్, ఇప్పుడు మీరు అంతా అబ్జర్వ్ చేస్తే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ అంటాం. సో వరల్డ్లో ఉన్న 3000 జీసీసీస్ ఉంటే అందులో 1500 నుంచి 1600 జీసీసీస్ ఇండియాలోనే ఉన్నాయి. సో ప్రతి స్టేట్, తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళు జీసీసీకి ఎక్స్క్లూజివ్గా పాలసీ ఇచ్చున్నారు. సో మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంటే ఇద్దరు సపరేట్గా జీసీసీ పాలసీ కానీ, లేకపోతే same integrated with IT policy కానీ, వాళ్ళకు ఒక 30 to 40% capital incentives ఇస్తే మనం కూడా జీసీసీస్ని అట్రాక్ట్ చేయగలుగుతాం. ఆల్సో R&D centres కానీ లేకపోతే సిఓఎస్ కానీ అట్రాక్ట్ చేయగలుగుతాం. ఇది IT parks related అండి. Next, small and medium companies రావాలంటే మంచి ఇన్సెంటివ్స్ ఉండాలి. సో మనకు తెలుసు, మన నైబరింగ్ స్టేట్స్ తెలంగాణ కానీ తమిళనాడు కానీ లేకపోతే కర్ణాటక కానీ వాళ్ళ దగ్గర స్ట్రాంగ్ ఈకో సిస్టమ్స్ ఉన్నాయి, చాలా పెద్ద IT eco systems ఉన్నాయి. వాళ్ళని మనం కంపీట్ చేయాలంటే మన దగ్గర అట్రాక్టివ్ పాలసీ ఉండాలి, అట్రాక్టివ్ ఇన్సెంటివ్స్ ఉండాలి.
ప్రతి కొత్త ఎంప్లాయీ యాడ్ చేసిన దానికి ఒక మంచి ఇన్సెంటివ్ ఇస్తే, సో అట్లీస్ట్ ఒక 1.5 lakh on every new employee, new job కనుక ఇన్సెంటివ్ ఇస్తే, సో అది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇప్పుడు మనకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఐటీకి సంబంధించి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మంచి ప్రైవేట్ బిల్డింగ్స్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీ నేను 100 సీట్స్తో నేను IT company start చేస్తాను ఆంధ్రప్రదేశ్లో, అది విశాఖపట్నంలో కానీ అమరావతిలో కానీ ఎక్కడైనా సరే చూస్తే దానికి తగ్గట్టుగా బిల్డింగ్స్ లేవు. సో దీన్ని సాల్వ్ చేయాలంటే మనం దానికి సంబంధించి ఒక ఇన్సెంటివ్, ఇదే గవర్నమెంట్ ప్రీవియస్ టర్మ్లో సో ఒక పాలసీ ఇచ్చింది, డిటిపి పాలసీ అంటారు, the designated technology park policy అని. అదేంటంటే 50% on rental subsidy for 3 years. అంటే ఒక కంపెనీ వస్తే వాళ్ళ రెంట్లో 50% రెంట్ గవర్నమెంట్ బేర్ చేస్తుంది. అలాగే స్కిల్స్, మీకు తెలుసు skill is a main ingredient, human క్యాపిటలే కదా ఐటీకి మెయిన్ ఇంగ్రీడియంట్. స్కిల్ని పెంచడానికి అది పాలసీలో ఇస్తారా లేకపోతే అవుట్ సైడ్ the policy ఇస్తారా? ఇప్పుడు లోకేష్ గారు ఏ యూనివర్సిటీ అంటున్నారు, అలాగే ఏ మిషన్ అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి ఇన్సెంటివ్ ఏది పాలసీలో కానీ అవుట్ సైడ్ the policy కానీ అదొకటి. ఈ నాలుగు మేము స్ట్రాంగ్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి IT policy నుంచి. Thank you.
Indrajit గారు, కాలంతో పాటే IT రంగంలోనూ ఎన్నో కొత్త మార్పులు వస్తున్నాయి. ఈ మార్పులకు అనుగుణంగా రాష్ట్ర కొత్త IT విధానంలో వేటి వేటికి చోటు ఉండాలని మీరు కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఒక్కసారి మనం చరిత్రలోకి వెళ్ళి చూసుకుంటే 25 సంవత్సరాల క్రితం హైదరాబాద్ ఏ పరిస్థితిలో ఉందో ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్ అదే పరిస్థితుల్లో ఉంది. 25 సంవత్సరాల క్రితం హైదరాబాద్ IT ల్యాండ్స్కేప్లో చూసుకుంటే బెంగళూరు కానీ చెన్నై కానీ నోయిడా కానీ వీటన్నిటికంటే ఎంతో వెనకబడి ఉండేది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ఇనిషియేటివ్స్ కానివ్వండి, పాలసీ కంటిన్యూయేషన్ కానివ్వండి, ఇప్పుడు చూసుకుంటే దేశంలో రెండో స్థానంలో ఉంది Hyderabad in terms of software exports. అప్పట్లో హైదరాబాద్ ఆ స్టేజ్కి రావటానికి IT, ITES అనే రంగాలు, అంటే IT enablement, అంటే మాన్యువల్ వర్క్ నుంచి కంప్యూటరైజేషన్ చేయటం, అట్లాంటి వర్క్స్ వల్ల మనకి అంత గ్రోత్ పాసిబుల్ అయింది. సో అప్పట్లో ఫోకస్ అంతా ఎక్కువ హెడ్ కౌంట్ మీద ఉండేది. అయితే ఇప్పుడు చూసుకుంటే మనం విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయి IT రంగంలో. సో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, మెషిన్ లెర్నింగ్ కానివ్వండి, రోబోటిక్ ప్రాసెస్ ఆటోమేషన్ కానివ్వండి, వీటన్నిటి వల్ల చాలా చోట్ల కస్టమర్స్ అందరి దగ్గర నుంచి మనకి ఇక్కడ ఫోకస్ మారిపోయిందనమాట. ఫోకస్ వచ్చేసి productivity, value addition, value creation అనే వాటి మీదకి షిఫ్ట్ అయింది. సో ఇట్లాంటి వీటి వల్ల మనకి ఈ బ్యాక్గ్రౌండ్లో మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే అట్లాంటి వాల్యూ క్రియేషన్ ఎలా క్రియేట్ చేయగలుగుతాము అనే దాని మీద మనం ఫోకస్ పెట్టినట్లయితే మనకి అవకాశాలు ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంది. సో ఈ రంగంలో ఇట్లా చూసుకునేటట్లయితే మనకి పాలసీ పరంగా మనం AI, machine learning, that is artificial intelligence, machine learning, అట్లాగే blockchain technologies, robotic process automation, ఇట్లా ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏదైతే ఉన్నాయో వీటన్నిటికీ ఈ ప్రతి ఒక్కదానికి మనం ఒక స్పెషాలిటీ హబ్ లాగా మనం ఒక తయారు చేసుకోగలిగితే ఒక్కొక్క సెంటర్ని, అంటే వైజాగ్ కానివ్వండి, తిరుపతి కానివ్వండి, కాకినాడ కానివ్వండి, అమరావతి కానివ్వండి, ఇట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క స్పెషలైజేషన్ని మనం తయారు చేసుకోగలిగినట్టయితే ఈ రంగంలో దానికి చాలా వాల్యూ అడిషన్ అనేది, వాల్యూ క్రియేషన్ అనేది జరుగుతుంది. సో దీనికి అనుగుణంగా మనం IT పాలసీలో విధానాలని తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇది సాధించడానికి మనం యూనివర్సిటీ అండ్ ఇండస్ట్రీ లింకేజెస్ అనేది కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది. Majority 1/4 of the IT work force is from two Telugu states, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచినే ఉన్నారు. సో అంటే మనకి ఇక్కడ పీపుల్ అవైలబిలిటీ ఉంది, కానీ వాళ్ళని మనం రిటైన్ చేసుకుని వాళ్ళని స్కిల్ చేసుకోవడంలో మనం ఛాలెంజ్ ఉంటుంది. కాబట్టి ఆ స్కిల్ డెవలప్మెంట్ ఏరియాలో మనం ఫోకస్ చేసుకోవాలి. అట్లాగే ఈ ఏఐఎంఎల్ వీటన్నిటికీ బ్యాక్ బోన్ లాంటిది మన డేటా సెంటర్స్. ఓకే, ఆ డేటా సెంటర్స్ని బేస్ చేసుకునే దాని మీదే మనకి వర్క్ అంతా జరుగుతుంది. కాబట్టి ఆ డేటా సెంటర్స్కి ప్రత్యేకంగా ఒక పాలసీ తయారు చేస్తే బాగుంటుంది. అట్లాగే ఈ డేటా సెంటర్స్కి చాలా ఎనర్జీ రిక్వైర్మెంట్ చాలా హ్యూజ్గా ఉంటుంది, ఎలక్ట్రిసిటీ డిమాండ్ చాలా ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతుంది. సో కాబట్టి ఈ డేటా సెంటర్స్కి లింక్డ్గా సస్టైనబుల్ వేలో రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్కి రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ని కూడా దానికి కంబైన్ చేసుకుని ఒక పాలసీ తీసుకొచ్చినట్లయితే చాలా బాగుంటుంది స్టేట్కి.
Okay sir.
సో ఆ విధంగా మనం రెండు రంగాల్లోనూ ఉపాధి కల్పించవచ్చు. ఒకటి రెన్యూవబుల్ ఎనర్జీ ఏరియా, రెండోది data centers related and IT related ఏరియాస్లో.
Okay Sridhar గారు, విశాఖ, విజయవాడ, అమరావతి, తిరుపతి ఇలా ప్రాంతాల వారీగా చూసుకుంటే ఎక్కడెక్కడ IT, electronics వాటి అనుబంధ పరిశ్రమల అభివృద్ధికి మంచి అవకాశాలు ఉన్నాయంటారు?
ఎస్, సో ఒక ఐటీని పరంగా చూస్తే information technology or digital technology మనం ఏదైనా అనుకుంటే, so Visakhapatnam is a default choice అండి. అంటే ideal choice for any company. పర్టికులర్గా ఎంఎన్సీ కంపెనీస్ కానీ బిగ్ కంపెనీస్ కేటగిరీలో తీసుకుంటే are ITS companies, అంటే ఐటీఎస్ అంటే బీపీఎం కంపెనీస్ అంటాం మనం, IT enabled services. ఇలాంటి కంపెనీస్కి the default choice Visakhapatnam. ఎందుకంటే అలాంటి ఈకో సిస్టమ్ ఉంది ఇక్కడ. So bigger companies already anchor companies like Infosys, మన టెక్ మహీంద్రా, విప్రో ఇలాంటి కంపెనీస్ ఉన్నాయి. ఆల్రెడీ అలాంటి ఈకో సిస్టమ్ ఉంది. అండ్ ఆబ్వియస్గా గవర్నమెంట్ మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ already so Visakhapatnam is a prime destination for IT అని చెప్తున్నారు. So Visakhapatnam is a default choice. అయితే ఇందులో నాకు ఇంకొక పర్స్పెక్టివ్ కూడా ఉందండి. సో ఈ విశాఖపట్నం నెక్స్ట్ ఆబ్వియస్గా అమరావతి క్యాపిటల్ రీజన్ కాబట్టి అక్కడ కూడా IT eco system ఉండాలి కాబట్టి విశాఖపట్నం తర్వాత నెక్స్ట్ IT destination Amaravati అవుతుంది. ఈ రెండు కాకుండా మనం టియర్ 2, టియర్ 3 లొకేషన్స్లో కూడా, అంటే చిన్న లొకేషన్స్, ఇప్పుడు కాకినాడ, రాజమండ్రి కానీ, నెల్లూరు, ఒంగోలు కానీ, లేకపోతే తిరుపతి కానీ, అలాగే అటుపక్కన అనంతపూర్, కర్నూలు, ఈ రీజన్స్లో కూడా టియర్ 2, టియర్ 3 లొకేషన్స్ కింద IT parks develop చేస్తే, ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే కర్ణాటకలో బియాండ్ బెంగళూరు అని చెప్పి మైసూరు, హుబ్లీ, మ్యాంగ్లూరు, అలాగే తెలంగాణలో చూస్తే మీరు ఖమ్మంలో కూడా IT park ఉంది, కోదాడలో కూడా IT park ఉంది, వరంగల్లో IT parks ఉన్నాయి. సో ఎందుకంటే టియర్ 1 సిటీస్ ఆల్రెడీ కంజెషన్ అయిపోయింది, అక్కడే చోక్ అయిపోతున్నాయి ఆల్రెడీ. సో మనం కంపెనీస్ ఇప్పుడు జీసీసీస్ కానీ పెద్ద పెద్ద కంపెనీస్ కానీ టియర్ 2 టియర్ 3 లొకేషన్స్ కోసం చూస్తున్నారు, పర్టికులర్గా పోస్ట్ కోవిడ్ తర్వాత. సో టియర్ 2 లొకేషన్స్ కూడా డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. అయితే ఇందులో ఒక చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. మీరు కర్ణాటక, తెలంగాణలో ఆల్రెడీ క్రిటికల్ మాస్ ఉంది, అంటే ఆల్రెడీ అక్కడ టియర్ 1 సిటీస్ ఎగ్జాస్ట్ అయి ఉన్నాయి, వాళ్ళకి క్రిటికల్ మాస్ ఉంది. మనకు ఆంధ్రప్రదేశ్లో క్రిటికల్ మాస్ లేదు. సో ప్రైమరీ ఫోకస్ 90% ఈ విశాఖపట్నం, తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ అమరావతిని పెట్టుకుంటూ మనం టియర్ 2 సిటీస్ని డెవలప్ చేయాలి. టియర్ 2 సిటీస్లో కూడా IT parks develop చేయాలి. దీనికి ఇంకొక బలమైన పాయింట్ ఉందండి. మీరు అబ్జర్వ్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగు వాళ్ళు IT ఇండస్ట్రీలో IT ప్రొఫెషనల్స్గా ఉన్నారు. Not only as an IT employees, చాలామంది ఎంటర్ప్రెన్యూర్స్ అంటే బిజినెస్ ఓనర్స్గా ఉన్నారు. ఏదర్ సిలికాన్ వ్యాలీలో కానీ లేకపోతే outside the Andhra Pradesh Indian అంటే తెలుగు వాళ్ళు IT companies ఓనర్స్గా, సీఈఓస్గా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు కాకినాడ, రాజమండ్రి రీజన్ నుంచి ఒక IT company ఓనర్గా సిలికాన్ వ్యాలీలో ఉన్నారనుకోండి, సో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో IT company పెట్టాలంటే న్యాచురల్ చాయిస్ is డిఫాల్ట్గా కాకినాడ, రాజమండ్రిలో పెడదాం అనుకుంటారు. సిమిలర్గా తిరుపతి వాళ్ళు తిరుపతిలో పెడదాం అనుకుంటారు, అనంతపూర్, కర్నూలు వాళ్ళు అక్కడ పెడదాం అనుకుంటారు. అక్కడ similar IT eco system and at least ఒక స్మాల్ IT park అలాంటి ఈకో సిస్టమ్ ఉంటే వాళ్ళు అక్కడికి రావడానికి, మైగ్రేట్ అవ్వడానికి అవకాశం ఉంది. సో నా వ్యూ ఏంటంటే మనం విశాఖపట్నాన్ని తర్వాత సెకండ్గా అమరావతిని ఫోకస్ చేస్తూనే క్రిటికల్ మాస్ లేదు కాబట్టి మెయిన్ స్ట్రాటజీ వైజాగ్ అండ్ అమరావతిని ఉంచుకుంటూనే మనం IT parks smaller ప్లేసెస్లో కూడా ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఏరియాస్లో కూడా డెవలప్ చేస్తే I think that is స్ట్రాటజికల్గా చాలా బాగుంటుందండి.
Okay
ఇక ఎలక్ట్రానిక్స్ కోసం వస్తే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ చక్కగా ఎలక్ట్రానిక్స్ కోసం క్లస్టర్స్ డొమైన్ వైజ్గా డివైడ్ చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే విశాఖపట్నంలో మెడికల్ ఎలక్ట్రానిక్స్ కోసం AMTZ ఉంది ఇక్కడ, అలాగే Anantapur drones, IoT and defence electronics అని, తిరుపతి శ్రీ సిటీ ఆ ఏరియా చూస్తే అక్కడ ఆల్రెడీ స్ట్రాంగ్ ఈఎంసీస్ ఉన్నాయి, మొబైల్ ఎలక్ట్రానిక్స్ ఉంది, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ ఉంది అక్కడ. అలాగే ఇప్పుడు కొత్తగా క్రిస్ సిటీ అని వస్తుంది నెల్లూరు దగ్గర, అది semiconductors and other things. And Kopparthi Kadapa దగ్గర మనకు ఆల్రెడీ ఎలక్ట్రానిక్స్ ఈఎంసీ వచ్చింది కొత్తగా, అందులో CCTV cameras, fibre optics, smart meters.
okay sir.
I think అది కరెక్ట్గా డొమైన్ వైజ్గా సెక్టర్స్ ఆల్రెడీ పాలసీ వైజ్గా డివైడ్ చేసేస్తున్నారు. I think that is a strategically very nice initiative అండి.
ఇంద్రజిత్ గారు, కొత్తగా IT సంస్థలను ఆహ్వానించడం కానివ్వండి, ఇప్పటికే ఉన్న వారికి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం విషయంలో పరిశ్రమ వర్గాలు ఏం ఆశిస్తున్నాయి?
మనకి మా 2014 నుంచి 2019 వరకు ఉన్న పాలసీలో చాలా మంచి ఇనిషియేటివ్స్ ఉన్నాయి, చాలా మంచి ఇన్సెంటివ్స్ అవన్నీ అప్పట్లో ఉండేవి. సో ఇప్పుడు వాటిలో కొన్ని చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు శ్రీధర్ గారు ఇందాక ఆల్రెడీ టచ్ చేశారు. అవి మళ్ళీ ఒకసారి రివైవ్ చేస్తే చాలా బాగుంటుంది. దాంతోపాటు ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా కంపెనీ ఇక్కడికి రావాలన్నా, ఉన్న కంపెనీస్లో ఎంప్లాయీస్ని రిటైన్ చేసుకోవాలన్నా మనకి ముఖ్యమైనది ఏంటి అంటే ఒక ఎకో సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎకోసిస్టమ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఎక్స్పీరియన్స్డ్ అతన్ని నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి హైర్ చేసుకోవాలి అంటే వాళ్ళు రావడానికి చాలా హెసిటేట్ చేస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్లో ఒకటి కాకపోతే ఇంకొక 10 కంపెనీలు లేదా 100 కంపెనీలు అవైలబిలిటీ ఉన్నాయి. They can switch jobs, they can go from one place to another place. అదే ఇక్కడికి మనకి అమరావతి కానీ కాకినాడ కానీ అట్లా వచ్చినప్పుడు వాళ్ళకి ఆపర్చునిటీస్ అనేది లిమిటెడ్గా ఉన్నాయి. That is because the ecosystem అంటే నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఎక్కువ లేవు. దాన్ని మనం క్రియేట్ చేయడానికి ఒక పాలసీ తీసుకురావాలి. దానికి నా సజెషన్ వచ్చేసి ప్రిఫరెన్షియల్ మార్కెట్ యాక్సెస్ టైప్. అంటే ఇప్పుడు మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి కొన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్స్ ఇస్తున్నాం IT రంగంలోనే. అట్లాంటి వాటిల్లో మనం ఎట్లా అయితే ఈ ఇన్సెంటివ్స్ ల్యాండ్ అలొకేట్ చేసేటప్పుడు ఒక ఎకరం ల్యాండ్ కంపెనీస్కి అలాట్ చేస్తే 250 మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి లేదా 500 మందిని క్రియేట్ చేయాలని ఎట్లయితే మనం ఇన్సెంటివ్స్కి ఒక బెంచ్ మార్కింగ్ పెడుతున్నామో, అట్లాగే ఈ IT రంగంలో ఏదైనా కాంట్రాక్ట్స్ మనం వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళకి వేరే కంపెనీస్కి ఇచ్చినప్పుడు వాళ్ళ హెడ్ కౌంట్ అందరూ అంటే ఆ ప్రాజెక్ట్ మీద పనిచేసే ఎంప్లాయీస్ అందరూ కంపల్సరీగా మన స్టేట్లోనే ఉండాలి అనే టైప్ ఆఫ్ కండిషన్స్, అట్లాంటి పాలసీ ఇనిషియేటివ్స్ మనం తీసుకొచ్చినట్లయితే అది అన్ని రకాలుగా మనకి బెనిఫిట్ అవుతుంది. ఒకటి మన ఈ IT రంగంలో 5 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలనే దానికి ఉపయోగపడుతుంది. రెండవ రకంగా ఇక్కడ మనకి ఆ కంపెనీస్ presence మన రాష్ట్రంలో పెరుగుతుంది.
Okay sir,
సో తద్వారా మన బ్రాండ్ వాల్యూ ఇంప్రూవ్ అవుతుంది. అట్లాగే స్టేట్లో ఒక ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ అవుతుంది.
right.
ఇక్కడ మన ట్రైన్ అవుతున్న స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా వేరే రాష్ట్రాలకు ఉద్యోగాల కోసం వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు.
శ్రీధర్ గారు, పొరుగు రాష్ట్రంలోని హైదరాబాద్ కానివ్వండి, ఆ పొరుగు రాష్ట్రంలోని బెంగళూరు, చెన్నై, ఇలా IT మేటి నగరాలతో పోల్చుకున్నప్పుడు ఆ స్థాయికి చేరుకోవాలంటే మన గోల్ సెట్టింగ్ ఏ విధంగా ఉండాలి?
మీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పొజిషన్ అబ్జర్వ్ చేస్తే మనం ఇండియాలో ఇండియన్ IT eco system మరి ఇండియన్ డిజిటల్ ఎకానమీ డిజిటల్ టెక్నాలజీ ఈకో సిస్టంలో మనం 8 కానీ 9వ ప్లేస్లో కానీ ఉన్నామండి. మీరు అందరికీ తెలుసు, బెంగళూరు ఉంది, Hyderabad, then Chennai, then fourth NCR region, national capital region అంటాం, అంటే లైక్ ఢిల్లీ దగ్గర, then Bombay, Pune, ఇవి 5 ప్లేస్లు అంటే టాప్ 5 ప్లేస్, then Gujarat, Ahmedabad, Kolkata. ఈ 6, 7 తర్వాత మనము భువనేశ్వర్, ఈ రెండు కంపీట్ చేస్తున్నాం. అంటే that is a reality. కరెంట్గా మనం ఆంధ్రప్రదేశ్ IT eco సిస్టంలో మనకున్న పొజిషన్. ఇప్పుడు మనము ఈ టాప్ స్పాట్స్లోకి వెళ్ళాలంటే, టాప్ 3, టాప్ 5లోకి వెళ్ళాలంటే మన స్ట్రాటజీ ఎలా ఉండాలి? ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే 90s, 1990s, 2000 ఇందాక ఇంద్రజిత్ గారు అన్నట్టు ఆ రోజునున్న స్ట్రాటజీ వేరు. India is a low cost IT destination కింద స్ట్రాటజీ ఉండేది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే అంత ఇన్నోవేషను, హై ఎండ్, ఇప్పుడు ఉన్న ఎమర్జింగ్ టెక్నాలజీస్ వచ్చిన తర్వాత సో మనకి ఆ యూఎస్పీ ఏంటి అంటే హై ఎండ్ స్కిల్ ఉండాలి మన దగ్గర, ఇన్నోవేషన్ ఉండాలి మన దగ్గర. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ పారామీటర్స్ అండి. సో ఇప్పుడు మనం డివైజ్ చేసే పాలసీస్ కానీ లేకపోతే థాట్ ప్రాసెస్ కానీ దీని మీద ఉండాలి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే అంతకుముందు IT అనేది ఒక వర్టికల్గా ఉండేది. ఇప్పుడు ఇంజనీరింగ్లో మెకానికల్, సివిల్ లాగా IT ఒక వర్టికల్గా ఉండేది. ఇప్పుడు మీరు చూస్తే IT ప్రతి సెక్టర్లో IT వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మీరు మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకోండి, smart manufacturing, industry 4.0, so కంప్లీట్గా IT enabled అయిపోయింది. So almost every sector is IT integrated. So మేమేమంటామంటే, so ఈ పాలసీస్ వైజ్గా మీరు స్టేట్ గవర్నమెంట్ నుంచి మనం పాలసీ డివైడ్ చేస్తున్నప్పుడు ఇదర్ స్కిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, లేదా R&D point of వ్యూలో కానీ, మనం ఈ డిజిటల్ టెక్నాలజీ అంటే ఏ ఇండస్ట్రీస్లో అయితే ప్రడామినెంట్గా IT ఉందో వాటన్నిటినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి, అంటే ఒక కన్వర్జెన్స్ వాటిలో పెట్టుకుని పాలసీస్ డివైజ్ చేయాలి. అంటే మేము ప్రపోజ్ చేసేదైతే Andhra Pradesh should come with a digital technology mission అని చెప్పి, లైక్ సంథింగ్ దగ్గరగా కర్ణాటకలో ఉంది, కర్ణాటకలో KDEM అని ఉంది, కర్ణాటక డిజిటల్ ఎకానమీ మిషన్ అని. ఎగ్జాక్ట్గా కాకపోయినా మనకి తగ్గట్టుగా, మనకున్న పరిస్థితిని తగ్గట్టుగా so Andhra Pradesh digital technology mission అని చెప్పి తీసుకొచ్చి ఈ ఆల్ సెక్టర్స్ ఎక్కడైతే digital technology, IT, emerging technology ఎనేబుల్డ్గా ఉన్నాయో వాటన్నిటినీ కన్వర్జెన్స్ తీసుకుని వాటి మీద పాలసీస్ తీసుకొస్తే I think అప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ని నెక్స్ట్ 5 ఇయర్స్లో మనం we can position our selves అంటే టాప్ 5 ప్లేస్లో. ఇది రియలిస్టిక్ టార్గెట్ అండి. టాప్ 5 ప్లేస్ అంటే మనం ఎన్సీఆర్ని కానీ లేకపోతే బాంబేని కానీ పక్కకు జరిపి మనం 5th ప్లేస్లోకి రాగలగాలి. ఇది నెక్స్ట్ 5-6 ఇయర్స్ అంటే by 2030 this should be the target అండి. ఈ పాలసీస్ ఈ డిజిటల్ టెక్నాలజీ వైజ్గా ఆలోచిస్తే I think within next 5-6 years మనం ఆ పొజిషన్ చేరుకోగలుగుతాం.
ఓకే ఇంద్రజిత్ గారు, రాష్ట్రానికి కొత్తగా వచ్చే ప్రతి IT పరిశ్రమ కానివ్వండి, ప్రతి IT ఉద్యోగం ప్రత్యక్షంగా పరోక్షంగా ఏపీకి అభివృద్ధి, ఆర్థిక కోణంలో ఎలాంటి ప్రయోజనం అందిస్తుంది?
ఒక్క ఉద్యోగం IT రంగంలో క్రియేట్ అయింది అంటే దానికి అనుబంధంగా అట్లీస్ట్ 5-6 ఉద్యోగాలు అనుబంధ రంగాల్లో క్రియేట్ అవుతాయండి. టిపికల్గా మీరు చూసారంటే ఎవరైనా ఒకళ్ళు వేరే ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు IT ఉద్యోగానికి అనుకుంటే వాళ్ళ అకామిడేషన్ కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, ఫుడ్, ఎంటర్టైన్మెంట్, అట్లాగే if they are investing, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయటము, దానికి తద్వారా అనుబంధంగా ఉండే ఇవన్నీ అభివృద్ధి చెందడం, అట్లాగే అప్స్కిల్లింగ్, వాళ్ళ ట్రైనింగ్ నెక్స్ట్ లెవెల్కి ట్రైనింగ్స్ తీసుకోవటం, అట్లాగే వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ స్కూలింగ్, మెడికల్, ఇట్లా అన్ని ప్రతి రంగంలోనూ దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుందండి. అట్లాగే వాళ్ళందరూ ఇక్కడ స్పెండింగ్ వల్ల మనకి వచ్చే రాష్ట్రానికి వచ్చే GST, share of GST increase అవటము, ఓవరాల్గా GDP of the state increase అవటము, ఇవన్నీ ఓన్లీ ఒక ఎంప్లాయీ పర్స్పెక్టివ్ నుంచి. అట్లాగే ఎంప్లాయర్ పర్స్పెక్టివ్ నుంచి అంటే కంపెనీ పర్స్పెక్టివ్ నుంచి చూసుకుంటే కంపెనీస్ పెట్టే ఇన్వెస్ట్మెంట్స్, వాళ్ళ ఆఫీస్ సెటప్ కానివ్వండి, రిలేటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్స్ కానివ్వండి, వీటన్నిటి వల్ల చాలా ఆర్థిక అభివృద్ధి జరుగుతుందండి తప్పకుండా.
రైట్. శ్రీధర్ గారు, యువత ఉపాధి కోసం కొత్త కొత్త IT పరిశ్రమలు రావడం ఎంతవరకు అవసరమో వాటికి తగినట్లు యువతను సన్నద్ధం చేయడం కూడా అంతే కీలకం.
yes,
ఈ విషయంలో విధానాలు ఎలా ఉండాలంటారు?
సో ఇది యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇది చాలా సార్లు మనం దీన్ని ఇగ్నోర్ చేస్తున్నాం, పెద్దగా పట్టించుకోవట్లేదు, కానీ చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనందరికీ తెలుసు ఇప్పుడున్న ఎడ్యుకేషన్ ఈకో సిస్టమ్ అంటే కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ మనం ఏదైతే టెక్నాలజీ are నేర్చుకుంటున్నామో ఇండస్ట్రీలో వాడే టెక్నాలజీకి కాలేజీల్లో నేర్పుతున్నది యూనివర్సిటీలో నేర్చుకుంటున్న టెక్నాలజీకి చాలా గ్యాప్ ఉంది. ఇది అందరికీ తెలుసు. ఈ సబ్జెక్ట్ అందరం మనం మాట్లాడతాం, ఏది ఇండస్ట్రీ అకాడమియా ఇండస్ట్రీ గ్యాప్ అంటాం. అంటే అకాడమిక్స్కి ఇండస్ట్రీకి చాలా గ్యాప్ ఉందని. సో ఈ గ్యాప్ను ఫిల్ చేయాలండి. ఎస్, మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నా దీనికి ఫిల్ చేయాలంటే నేను నా వ్యూలో అయితే రెండు స్ట్రాటజీస్ ఫాలో అవ్వాలండి. ఒకటి, యూనివర్సిటీస్ కాలేజెస్లో ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ, ఫర్ ఎగ్జాంపుల్ సిలబై ఓల్డ్ సిలబై ఉంది, ఆ సిలబైని అప్గ్రేడ్ చేయాలి. అప్గ్రేడ్ చేయాలంటే ఈ యూనివర్సిటీస్లో ఉన్న ఎడ్యుకేషన్ కౌన్సిల్స్లో ఇండస్ట్రీ మెంబర్స్ ఉండాలి. వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన ఎడ్యుకేషన్ సిలబై అంతా దాంట్లోకి యాడ్ చేయాలి. సిమిలర్గా ఫ్యాకల్టీ వాళ్ళకి ఇండస్ట్రీ అవేర్నెస్ తక్కువగా ఉంది అంటే ఆ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలి. సో ఫ్యాకల్టీస్ని ఇండస్ట్రీకి ఇంటర్న్షిప్ కింద, మనందరికీ స్టూడెంట్ ఇంటర్న్షిప్ గురించి తెలుసు, ఫ్యాకల్టీస్ని ఇండస్ట్రీలోకి ఇంటర్న్షిప్గా పంపించాలి. అలాగే సిమిలర్గా ఇండస్ట్రీ పీపుల్ని తీసుకొచ్చి కాలేజెస్ యూనివర్సిటీస్లో గెస్ట్ లెక్చర్స్ చేయించాలి. ఇలా ఇండస్ట్రీ అకాడమిక్ని ఇంప్రూవ్ చేయాలి అంటే అకాడమిక్ సిస్టమ్ని ఇంప్రూవైజ్ చేస్తూ, అయితే మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు, అకాడమిక్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయాలంటే అది ఓవర్ నైట్ అయ్యేది కాదు, ఈవెన్ 1-2 ఇయర్స్లో కూడా అయ్యేది కాదు. That is a continuous process. ఈ ప్రాసెస్ని చేస్తూ మనం ప్యారలల్గా ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మనందరికీ ఫినిషింగ్ స్కూల్స్ అంటాం. ఫినిషింగ్ స్కూల్స్ అంటే మనందరికీ తెలుసు, మనం ఈ గ్రాడ్యుయేషన్ అంతా అయిపోయిన తర్వాత మనందరికీ ఆ స్కిల్స్ అంటే ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ లేవు కాబట్టి ఒక ఫినిషింగ్ స్కూల్లోకి వెళ్ళి నేర్చుకుంటున్నాం. అలాంటి ఫినిషింగ్ స్కూల్స్ మనకి ఇక్కడ కావాలి ఆంధ్రప్రదేశ్లో. ప్లస్ మేజర్ పాయింట్ ఏంటంటే మేము ఎక్కువగా స్ట్రెస్ చేస్తుంది, నేను ప్రపోజ్ చేసేది ఏంటంటే కాలేజీలో చదువుతున్నప్పుడే మనం ప్యారలల్గా, ఎందుకంటే కాలేజీలో ఇండస్ట్రీ కావాల్సిన స్కిల్స్ రావట్లేదు కాబట్టి ప్యారలల్గా మనం నేర్పించగలగాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది చాలా ఫేమస్, జర్మనీ సింగపూర్లో చాలా ఫేమస్, దీన్ని ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ అంటారు, అలాగే డ్యూయల్ సిస్టమ్ అంటారు. సో అలాంటి సిస్టమ్ ఇక్కడ కూడా ఆంధ్రాలో రావాలి.
Okay sir.
ప్యారలల్గా ఎడ్యుకేషన్తో పాటు, అంటే వాళ్ళ డిగ్రీ చదువుతూనే ప్యారలల్గా ఈ ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ని నేర్చుకోగలగాలి.
Okay
so దీనికోసం యాక్చువల్గా మేము ఒక ప్రపోజల్ లోకేష్ గారికి ఇవ్వడం జరిగిందండి, విశిష్ట నైపుణ్య అని, అంటే ఎక్సెప్షనల్ స్కిల్స్. ఇది ఇంటిగ్రేటెడ్ లెర్నింగ్ అంటే ప్యారలల్గా డిగ్రీ చేస్తూనే ఈ ఎక్సెప్షనల్ స్కిల్స్ నేర్చుకోగలగాలి. అలాంటి ప్రోగ్రామ్, విశిష్ట నైపుణ్య ప్రోగ్రామ్ కనుక ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే I think that will be the game changer.
okay sir.
అంతేనండి.
Indrajit గారు, సాధారణంగా పరిశ్రమలు పెట్టుబడుల రాకలో రాజకీయ నాయకత్వం చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుతం సీఎం నుంచి IT minister వరకు కూడా మీకు ఎటువంటి భరోసా లభిస్తోంది సార్?
సీఎం చంద్రబాబు నాయుడు గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన Margadarsi ఈ విషయంలో. హైదరాబాద్ ఈ రోజున ఈ స్థితిలో ఉంది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి కృషి వల్లనే. అట్లాగే ఇక్కడ మన నవ్యాంధ్రప్రదేశ్ని కూడా అదే విధంగా అభివృద్ధి చేస్తారనే నమ్మకం అందరికీ ఉంది. సో అట్లాగే లోకేష్ గారు కూడా చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మన ప్రభుత్వంలో ముఖ్యంగా 3 పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, $1 ట్రిలియన్ ఎకానమీ రీచ్ అవ్వటం. రెండు, మొత్తంగా ఓవరాల్గా అన్ని రంగాలను కలిపి ఒక 20 లక్షల ఉద్యోగాలని క్రియేట్ చేయటం ఈ 5 సంవత్సరాల్లో.
అట్లా ఈ విషయంగా వాళ్ళకి చాలా సింగ్యులర్ ఫోకస్తో ఉన్నారు. అట్లాగే ఆ రకంగానే ఇండస్ట్రీతో ఆల్రెడీ మీట్ చేయటము, ఇండస్ట్రీతో ఇంటరాక్ట్ చేయటము, మా సలహాలు అవి తీసుకోవటము, ఇవన్నీ జరిగింది లోకేష్ గారు కానీ మన సీఎం గారు కానీ. సో ఆ విషయంగా మాకు చాలా నమ్మకం ఉందండి. అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ అవుట్లుక్లో చాలా మార్పు వచ్చింది, చాలా పాజిటివిటీ కనపడుతుంది. సో మేమందరం దానికి చాలా హ్యాపీగా ఉన్నాం. అట్లాగే మా ఇండస్ట్రీ సైడ్ నుంచి కూడా whatever is needed to be done, we're ready to do it to reach these goals.
ధన్యవాదాలు సార్ శ్రీధర్ గారు, ధన్యవాదాలు సార్ ఇంద్రజిత్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani.